సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు 10-11 వాక్యాలు, మొదటి అధ్యాయం 10-11 వాక్యాలు. సమూయేలు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతికి యెహోవా వలననైన నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలునైన నాకు మగపిల్లలను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. చూడండి, ఇక్కడ మీరు గమనించాలి. బహుదుఃఖక్రాంతురాలై బహుగా ఏడ్చుచు, బహుదుఃఖక్రాంతురాలై బహుదుఃఖక్రాంతురాలై యెహోవా సన్నిధిని ప్రార్థన చేసుకుంటుందట. స్తోత్రం చెప్పాలి. ఆమె దుఃఖానికి కారణం పిల్లలు, నీ దుఃఖానికి కారణం అప్పు అయి ఉండొచ్చేమో, నీ దుఃఖానికి కారణం అనారోగ్యమై ఉండొచ్చు, నీ దుఃఖానికి కారణం ఒంటరితనం, నీ దుఃఖానికి కారణం ఏదో. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళి దుఃఖపడుతున్నావు, ఎక్కడికి వెళ్ళి ఆశ్రయిస్తున్నావు? నీకు ఆదరణ దొరకాలంటే దేవుని ఆలయంలో ప్రార్థన ద్వారా నీ గుండెల్లోనికి ఆదరణ నెమ్మది వస్తుంది. తెలుసా మీకు? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. బ్రదర్ వినండి, రాను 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 మనోళ్ళకి ఎంత విశ్వాసం వచ్చేసిందంటే, అవిశ్వాసం వచ్చిందంటే, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకుంటారు, వారు బాగుపడి వెళ్ళిపోతున్నారు. కొత్తగా వచ్చినటువంటి వారా లేదా అసలు పరిచారకులు కానిటువంటి వారు కొంతమంది అయితే చక్కగా నా దగ్గరికి వచ్చి ఏ చిన్న బలహీనత వచ్చినా ప్రార్థన చేసుకుంటారు, వెళ్ళిపోతారు. పరిచారకుల్లో అందరని చెప్పను కానీ కొంతమందికి అది తగ్గింది. వాళ్ళు కేవలం ట్యాబ్లెట్ మీదకి వెళ్ళిపోయింది వాళ్ళ విశ్వాసం. వీళ్ళు ఎప్పుడైనా దెబ్బతింటారు, ఎప్పుడైనా దెబ్బతింటారు. ఎందుకంటే ట్యాబ్లెట్ నిన్ను టప్పును ముంచేసింది ఏదో ఒక రోజున. ట్యాబ్లెట్ చేతులు ఎత్తేసింది, పనిచేయదు నీ శరీరంలో. దేవుడు చేతులు ఎత్తేయడు, గుర్తుపెట్టుకో. స్తోత్రం చెప్పాలి. ట్యాబ్లెట్ చేతులు ఎత్తేసింది. ఈ ట్యాబ్లెట్ ఇక వాడాల్సిన కోర్స్ అంతా వాడాం.
నాకు రోగం వస్తే, ఏదైనా బలహీనత వస్తే నా భార్యతో నేను ప్రార్థన చేయించుకుంటాను. హల్లెలూయా. నిజం నమ్ముతారా? అమ్మా నాకు కొంచెం ప్రార్థన చేయి అంటే నా తల మీద చేయేసి ప్రార్థన చేస్తాను. ఆమెకి ఏదైనా చిన్న బలహీనత వస్తే నాతో ప్రార్థన చేయించుకుంటుంది. నేను మొన్న ఈ మధ్య ఒక ఊరు వెళ్ళొచ్చాను. ఏ ఊరు అది? తెలంగాణ, భువనగిరి. కాలు ఎంత నొప్పి వచ్చిందంటే నేను భరించలేనంత నొప్పి వచ్చింది. ఎడం కాలు భయంకరమైన పోటు వచ్చేస్తుంది. మరి ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకంటే కొన్ని కొన్ని చీకటి ప్రభావాలు ఉంటాయని నా డౌట్. సరే, అర్ధరాత్రి లేచాను, ఈ కాలేమో విపరీతమైన నొప్పి వస్తుంది. బుజ్జక్కను లేపి కొబ్బరి నూనె డబ్బా నేను తెచ్చుకొని, అర్థం అవుతుందా, ఆమె చేతికిచ్చి నూనె రాసి ప్రార్థన చెయ్యమ్మన్నాను. ఆమె కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేసి సిలువు గుర్తులు వేస్తుంది. మా అమ్మమ్మ చిన్నప్పుడు మేము ఎప్పుడు సిలువు గుర్తులు వేసుకుంటాంలే, మేము చాలా వెనకటోళ్ళం కదా, అందుకని స్తోత్రం చెప్పండి. సిలువు గుర్తులేసి ప్రార్థన చేసింది. కరెక్ట్గా మీరు నమ్మండి, 15 నిమిషాలు లేదా 20 నిమిషాల లోపల తగ్గిపోయింది. మీరు దేవుని మీద నమ్మకం ఎప్పుడైతే మీరు కోల్పోతారో అప్పుడు మీ జీవితంలో నెమ్మది రాదు. గుర్తుపెట్టుకోవాలా. నీలో అసలు నీలో మెడిసిన్ పనిచేయాలన్న దేవుడు క్రియ ఉండాలి. నీకు తెలుసో తెలీదో, ఎంతమంది తెలుసు ఈ విషయం? ఎగ్జాంపుల్, హిజ్కియా ఉన్నాడా? హిజ్కియాకు మరణకరమైన వ్యాధి వచ్చింది, క్యాన్సర్ వ్యాధి వచ్చిందా? చచ్చిపోయే వ్యాధి కదా అది. సరే, ఏడ్చి ప్రార్థన చేసుకున్నాడు, మీకు అందరికీ తెలుసు. ప్రవక్తకి దేవుడు చెప్పాడు యెషయా గారికి, అతను బ్రతుకుతాడులే, ఒక 15 సంవత్సరాలు నేను అతనికి ఆవిసినిచ్చానని చెప్పు అని చెప్పాడు. తిరిగి వచ్చి అదే మాట చెప్పాడు. పుండు మానలా, పుండు అయితే మానలా, ఓకే, మాట అయితే అక్కడి నుంచి దేవుని యెహోవా వాక్కు మాత్రం బ్రతికిస్తానని వచ్చింది. అప్పుడు మరి ఏం చేయాలి నాయన, మరి బ్రతుకుతాడు, ఓకే, ఏం చేయాలంటే ఏం లేదు, అంజూరపు అడలు ఉన్నాయి కదా, వాటిని దంచి ఆ అడలు తీసుకొని వచ్చి కట్టేయండి అన్నాడు. ఏ అంతకుముందు వాళ్ళకి ఆ వైద్యం తెలీదా? పిచ్చి కొత్తగా చేశాడా యెషయా ప్రవక్త చెప్పాడా? అంతకుముందు ఎన్నోసార్లు కట్టాడు, పనిచేయలా. ఎందుకంటే దేవుని కృప కనికరము ఆ మనుషుడి మీదకి వస్తేనే ఆ మెడిసిన్ పనిచేస్తుంది, లేదంటే ఆ మెడిసిన్ పనిచేయదు.
నువ్వు నీ నమ్మకం మెడిసిన్ మీదకి వెళ్ళొద్దు, దేవుని మీదకి వెళ్ళనివ్వండి. అప్పుడు నువ్వు వాడే మెడిసిన్ కూడా నీలో పనిచేస్తుంది. ముందు ప్రార్థన, తర్వాత ఏమన్నా మెడిసిన్ వాడుకుంటే వాడుకో. అంతేగాని పిచ్చి పిచ్చి దేవుణ్ణి నువ్వు రెండో స్థానం పెట్టి మందును మొదటి స్థానంలో పెట్టావంటే పోతావు. జాగ్రత్త. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఆయన కృప ద్వారా బ్రతుకుతున్నాం. నన్ను బలపరచు అని ఎందు నేను ఓకే. ఇప్పుడు చెప్పండి, ఏమో వయసులోనే ఉంది, నేను కాదనను. ఈమె ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి, బిడ్డలు లేరు. ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే అత్యంత దుఃఖ కారణాన్ని బట్టి దేవుని మందిరానికి వచ్చింది. అక్కడ ఏడ్చింది, బహుగా ఏడ్చిందట. దేవుడు విన్నాడు, ప్రార్థన ఆలకించాడు, మగబిడ్డను దయచేశాడు. ఇప్పుడు ఆమె అక్కడ అదే ఎక్కడైతే ఏడ్చుకుంటూ వచ్చిందో ఆ ఏడుపు దేవుడు ఆ కన్నీళ్లు చూస్తే అదే ఆదరణ తన ఇంటి దగ్గర తన బ్రతుకు దినాలన్నీ ఆ సంతోషం ఆమెలో నుంచి చెల్లలా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు జాగ్రత్తగానండి. నువ్వు దేని చేత కొట్టబడుతున్నావో తెలీదు, దేని చేత నలిగిపోతున్నావో తెలీదు. నువ్వు ఏడవలసినటువంటిది ఆదరణ దొరికే స్థలం ఏమిటంటే ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిని కానీ ఆశ్రయిస్తే, లేదా ఆయన సన్నిధిని ఆశ్రయించి ప్రార్థన చేస్తే అక్కడ నీకు ఆదరణ దొరికింది.